నన్ను చెత్త కుప్పలో పడేశారు, నన్ను ముళ్ళ పొదల్లో విసిరేశారు. కనీసం పసిగుడ్డునని నా మీద జాలి చూపలేదు. నాకు జన్మనీయమని అమ్మను అడగలేదు. నాకు రూపాన్ని ఇయ్యమని నాన్నను బ్రతిమాలలేదు. ఆవేశం ఆపుకోలేని నాన్న, ఆలోచన లేని అమ్మకు నాకు జన్మనిచ్చి పారిపోయారు. కుక్కలు నా చుట్టూరా తిరుగుతూ వాసన చూస్తుంటే గుక్క పెట్టి ఏడ్చాను. పందుల గుంపు నా మీద జాలి చూపెట్టాయి. మానవత్వం ఉన్న మనుషులు నన్ను అక్కున చేర్చుకున్నారు. నేను ఆడదాన్ని అయినందుకు గర్వపడుతున్నాను. మాలావత్ పూర్ణానై ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహిస్తాను. మదర్ తెరిసానై సేవలు అందిస్తాను. సావిత్రిబాయి పూలేనై చదువులు అందిస్తాను. డొక్కా సీతమ్మనై అందరి ఆకలి తీర్చుతాను. ఇందిరాగాంధీనై రాజకీయాలను శాసిస్తాను. సమ్మక్క సారక్కనై యుద్ధం చేస్తాను. అమ్మనై, అక్కనై, చెల్లెనై, ఆలినై, పురిటి నొప్పుల బాధనై ఈ సృష్టికి ప్రాణం పోస్తాను. వాస్తవానికి మనం చూస్తున్నాం, ఈ మధ్య అనాథాశ్రమాల్లో పిల్లల సంఖ్య, అనాథలుగా రోడ్ల మీద విడిచిపెట్టిపోయినటువంటి పిల్లల సంఖ్య మరి అక్కున చేర్చుకొని అనాథాశ్రమాల్లో వేల సంఖ్యలో ఉన్న తెలంగాణ రాష్ట్రంలో అయితేనేమి, ఆల్ ఓవర్ ఇండియాలో అయితేనేమి, ఈనాడు పైశాచిక ఆనందం కోసం, శారీరక సుఖం కోసం ఒక మొగాడు, ఒక ఆడిది పైశాచిక ఆనందం కోసం, వాళ్ళ సొంత శారీరక సుఖాల కోసం పిల్లలను కానీ ఈనాడు ఇట్లా రోడ్ల మీద పడేసిపోతే అది వాళ్ళ జీవితాంతం ఆ పాపం క్షమించలేనటువంటిది. సో అదే స్టైల్లో వాళ్ళను కూడా వాళ్ళు పుట్టినప్పుడు వాళ్ళ అమ్మ నాన్న వదిలేసి నాడు వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుండే ఒకసారి ఆలోచించుకోవాలి. ఆ మాతృమూర్తి 9 నెలలు కన్నాక రోడ్ల మీద బట్టలు చుట్టి, కవర్లు చుట్టి, ఆ చెత్త కుండిలో పడేసిపోయినాక మరి ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు దాన్ని గ్రహించి ఈనాడు అక్కున చేర్చుకొని కొంతమంది అనాథ పిల్లలను కూడా పిల్లలు లేని వారు దత్తత తీసుకున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఎంతో మంది గర్భిణీలు కానటువంటి స్త్రీలు అనాథాశ్రమాల్లోకి వెళ్ళి ఆ పిల్లలని దత్తత తీసుకున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. కానీ ఈ విధంగా శారీరక సుఖం కోసం కొంతమంది మహిళలు సిగ్గు లేకుండా ఇట్లా పిల్లలను కానీ రోడ్ల మీద పడేసిపోతే ఆ కుక్కలు కరిచి కొంతమంది చనిపోయేటటువంటి పరిస్థితులు కూడా మనం వార్తా విశేషాల్లో మనం మాధ్యమాల్లో చూస్తూ ఉంటాం. సో ఇది చాలా బాధాకరమైనటువంటి వార్త. సో దయచేసి ఈ విధంగా ఎవరు చేయొద్దు అని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అనాథాశ్రమాల్లో కూడా ఈనాడు వేల సంఖ్యలో అనాథలు పెరిగిపోతున్నారు. రోడ్ల మీద భిక్షాటన చేస్తూ తల్లి ఎవరో తండ్రి ఎవరో తెలియకుండా వాళ్ళు పెరగడం ఎంతో చాలా బాధాకరంగా మనం చూస్తూ ఉంటాం. సో అట్లా అనాథాశ్రమాల్లో కూడా చదువుకొని ఈనాడు దేశానికి, రాష్ట్రాలకు సేవలు అందిస్తూ మంచి మంచి చదువులు చదివిన వారు కూడా ఎంతో మంది ఉన్నారు. అదే అనాథాశ్రమానికి వాళ్ళు ఫండ్స్ ఇచ్చుకుంటూ, ఉద్యోగాలు చేసుకుంటూ, నన్ను పెంచినటువంటి నా తల్లి తండ్రి విడిచిపెట్టిన నాకు ఈనాడు ఒక అనాథాశ్రమం నాకు ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. కాబట్టి అలాంటి అనాథాశ్రమాల్లో ఎంతో మంది విద్యార్థులు చదువుకొని బాగుపడి ఎన్నో అనాథాశ్రమాలు కూడా స్థాపించినటువంటి పరిస్థితి మనం చూసినాం. సో ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి, మన సమాజంలో ఏ విధంగా జరుగుతుంది. మహిళలు కూడా ఈ విధంగా పైశాచిక ఆనందం కొంతమంది సిగ్గు లేకుండా ఈ విధంగా చేస్తున్నారు. సో వాళ్ళని ఎప్పటికీ క్షమించరానటువంటి నేరం అది. ఒక మొగాడు స్త్రీ ఈ విధంగా పైశాచిక ఆనందం కోసం పిల్లలను కానీ రోడ్ల మీద పడేస్తే ఆ భగవంతుడు ఎప్పుడు క్షమించడు. వాళ్ళని ఏ విధంగానైనా ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా శిక్షిస్తాడు.